హలో అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ gongura pachadi, Guntur ఫేమస్ గోంగూర. ఆంధ్ర స్టైల్లో గోంగూర పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా గోంగూర పచ్చిమిరపకాయలు బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. అవి ఒక గిన్నెలో వేసి ఉడకబెట్టుకుంటున్నాను. వాటర్ సరిపోకపోతే ఇంకొంచెం వాటర్ పోసుకోవచ్చు. నేను కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. అవి బాగా మగ్గిన తర్వాత పక్కన పెట్టుకొని ఒక కళాయి తీసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం పోపు గింజలు వేసుకొని అవి బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మూడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. అవి వేగాక కొంచెం చిటపట్లాడతాయండి. ఇప్పుడు నేను ముందుగా కోసి పెట్టించుకున్న ఉల్లిపాయలు, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, రెండు టమాటాలు తీసుకున్నానండి. ఆ రెండు టమాటాలను బాగా తరిగి అవి వేసుకుంటున్నాను. కొంచెం పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా కలియపెట్టాలి. దీంట్లో కొంచెం ఇంగు వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. అలా మిక్సీ చేసుకొని పెట్టుకున్న పచ్చడిని ఈ పోపులో వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్ ఉప్పు, టూ టీ స్పూన్స్ సాంబార్ పొడి, ఆ సాంబార్ మసాలా వేసుకుంటున్నాను. సాంబార్ పొడి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. అంతే, గుమగుమలాడే గోంగూర పచ్చడి రెడీ. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి. మా ఛానల్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి.